రైతులందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని పంటల యొక్క ధరలు మార్కెట్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
టొమాటో వివిధ రకాల మార్కెట్లలో ఈ విధంగా ఉంది. కలికిరి మార్కెట్లో కనిష్ట ధర రెండు వేల ఆరు వందలు, గరిష్ట ధర మూడు వేల మూడు వందలు, సగటు ధర మూడు వేలు. మదనపల్లి మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల రెండు వందలు, గరిష్ట ధర ఐదు వేల మూడు వందలు, సగటు ధర నాలుగు వేల నాలుగు వందలు. వాయలపాడు మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందలు, సగటు ధర నాలుగు వేల మూడు వందల ఇరవై. పుంగనూరు మార్కెట్లో కనిష్ట ధర మూడు వేలు, గరిష్ట ధర మూడు వేల ఆరు వందల డెబ్బై, సగటు ధర మూడు వేల మూడు వందల నలభై. ములకల చెరువు మార్కెట్లో కనిష్ట ధర మూడు వేలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు, సగటు ధర మూడు వేల రెండు వందలు. పత్తికొండ మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర నాలుగు వేలు, సగటు ధర మూడు వేల ఎనిమిది వందలు. పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల ఒక వంద, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు, సగటు ధర మూడు వేల మూడు వందలు. బంగాళదుంప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర పదిహేను వందలు, గరిష్ట ధర మూడు వేలు, సగటు ధర రెండు వేలు. ఎర్రగడ్డ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఎనభై ఏడు, గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఎనభై ఏడు, సగటు ధర రెండు వేల మూడు వందల ఎనభై ఏడు. పచ్చిమిరప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర నాలుగు వేలు, గరిష్ట ధర ఐదు వేలు, సగటు ధర నాలుగు వేల ఐదు వందలు. మొక్కజొన్న కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర రెండు వేల ఐదు వందల రెండు, గరిష్ట ధర రెండు వేల ఐదు వందల రెండు, సగటు ధర రెండు వేల ఐదు వందల రెండు. మామిడి రాజమండ్రి మార్కెట్లో కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర మూడు వేలు, సగటు ధర రెండు వేలు. సోయాబీన్ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర నాలుగు వేల ఒక వంద ఎనభై ఒకటి, గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందలు, సగటు ధర నాలుగు వేల ఒక వంద ఎనభై ఒకటి. సన్ఫ్లవర్ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల ఒక వంద తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందలు, సగటు ధర మూడు వేల రెండు వందలు. మినప్పప్పు కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు, గరిష్ట ధర తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు, సగటు ధర తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు. వేరుశనగ అదోని మార్కెట్లో కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల పదహారు, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల అరవై, సగటు ధర ఆరు వేల నాలుగు వందలు.